ఏం చేస్తాము?
అట్టు అట్టేనా?
ఒక అట్టే.
ఓకే.
ఒక్కటే రెండేకు పిండి అయిపోయింది మళ్ళా.
ఎప్పుడు కోట శ్రీనివాసులు వల్లే నువ్వు ఒకటి తింటామని ఎదుటోళ్ళు ఒకటే తింటారా? ఒకటే తింటారు కదా. లేవు, దాంట్లో ఏం వేసావు, దీంట్లో ఏం వేసావు అనుకో.
జీలకర్ర మాత్రం వేయకు.
ఈ జీలకర్ర అసలు ఏమీ లేదు మీ ఇంట్లో.
పిండి ఉంది కలుపుకో. నీళ్ళు ఎందుకు కలుపుకుంటున్నావు?
పిండి ఉట్టి పిండితో వేయరు ఎవరో కూడా, నీళ్ళు కలిపి వేస్తారు. ఉట్టి పిండితో అట్ట ఎలా వస్తుంది అనుకుంటున్నావు?
ఇంత తొందరగా వస్తే బాగుంటుంది, బండి వేసుకొని పోవచ్చు బయటికి. బయటికి పో.
ఊరికే పోనీ ఏదో ఒకటి తీయమ్మా, ఊరికి ఇంకెలాగైనా పెట్టిపోతాం కదా, ఇడ్లు పడుతుంది కదా. ఏదో ఒకటి తీయి.
ఎందుకు నీళ్లు కలిపినావు?
నీకుందా అది? లేదు కదా. నాకుంది కదా, నేను వేస్తాను, నువ్వు తిను. నేను ఆడదాన్ని.
నీళ్లు కలపద్దు కనకమ్మ.
నీళ్ళు కలపకుండా అట్టేలా వస్తుందమ్మా?
వచ్చిద్ది.
అదిగో దెబ్బ దెబ్బ.
అట్టేస్తే బాగుంటుంది.
లేదు, ఇలా వేస్తేనే బాగుంటుంది.
దాంట్లో ఏదో కలిపినావు ఇంతకి, నేను చూడలేదు. కొంచెం ముందు రావాల్సింది, నేను కొంచెం లేట్గా వచ్చిన.
నేను అందుకే నిన్ను చూడకుండానే కలిపేసాను అందుకే మరి.
ఏదో ఉంది అందులో, కానీ కొంచెం లేట్ అయింది వచ్చేలోపు. నేను నేను లేచి చూసా, ఏం చేస్తుంది వంట రూమ్లో అని చూసా.
ఏం కలిపానో చెప్పనా?
చూడగానే మళ్ళా
కాదు, ఏం కలిపానో చెప్పనా?
వచ్చేసా.
ఊ, ఊ అంటే నా పక్కన ఉండి ఇలా కలిపాను.
కాదు కనకమ్మ, ఏదో ఎర్రగా ఉంది, పచ్చడో ఏదో ఉంది దాంట్లో.
ఊ అంటే కలిపా. మరి అన్నీ తెలుసుండి ఎందుకు నాటకం ఆడతావు అలాగా?
ఏ
తెలుసుండి నాటకం ఆడితే నాకు మహాకోపం వచ్చేస్తుంది.
మరి అందుకే చెప్పు మరి, నీ నోటితో వినాలని ఉంది. ఏం
పచ్చడి స్వీ దానికి.
ఏం పచ్చడి?
దేనికి?
ఉమ్.
కారానికి.
కారం కోసం పచ్చడి కలుపుకుంటాడా కనుక ఎవడన్నా?
మరి అది కారపొడిది, కారపొడమ్మా.
అబ్బా, దండం పెట్టాలి కనకమ్మ. దోశ వేసి పైన చల్లుకోవచ్చుగా.
నువ్వు నాకు నువ్వు దండం ఏం పెట్టకలేదు అమ్మోయ్.
మళ్ళీ మిరపకాయలా?
దండం పెట్ట. నా పెట్టే తాళం తీస్తివి.
నేను పడుకున్నా, పడుకుంటే
చాలా కాలం అయ్యింది. తర్వాత ఏంటి? అట్లే అక్కడ.
నేను పడుకున్నా, నీ పాటలు వినిపిస్తున్నాయి. నువ్వు
ఏ ఊసుకోక ఒకటి చూస్తే లైన్గా చూస్తే అన్ని కేలు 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 వెళ్ళిపోయినాయి.
ఆ నా పెట్టే తాళం అదే వినిపిస్తుంది నాకు.
ఎవడో వచ్చి నీ పెన్ని నీది ఆడు పెట్టేసుకుంటాడు నగేష్, ఆడికి వార్నింగ్ ఇయ్యని మాట్లాడాడు.
ఉమ్, ఉమ్. ఎవడాడు?
ఇచ్చానండి అన్నాను. ఎవడో ఎవడో నా మంచి కోసం చెప్పాడు, తప్పే ఉన్నది.
ఉహు, ఉహు. నీకెవరేం పెట్టుకున్నా భలే చదువుతారే ఫోన్లు చేసి.
చెబుతాను అవును, నాకు తెలియదు, నాకు తెలియదు.
నేను పెట్టుకున్నా, ఎవరు పెట్టుకున్నా.
నువ్వు పెట్టిన చిటుకుని వచ్చేస్తాయి.
ఎందుకని అంటావు అట్లా?
ఫస్ట్లో ఇప్పుడు ఆగారు కానీ నేనే ఇస్తున్నానమ్మా అన్నాక ఆగారు.
ఉమ్, ఉమ్. ఏదైనా పెట్టడం లేట్ అయిపోయేది, వెంటనే నీకు ఫోన్ వచ్చేసిద్ది.
నాకు తెలియదు అసలు ఎవరేం చేసినా, ఎవరిని తిట్టుకున్నా తిట్టుకున్న వీడియోలు పెట్టేవాళ్ళు దొరకి అప్పుడు వాళ్ళు వేసుకునేదాన్ని, లేదా నాకు తెలియదు అసలు.
ఉమ్, ఉమ్. వాళ్ళు నిన్ను గెలికే వాళ్ళు, నీకు కోపం వచ్చేది, వాళ్ళని వేసుకునేదానివి.
వాళ్ళు వేసుకునేది నాకు చెప్పా కానీ
ఉమ్, వీళ్ళు మనుషులే నిన్ను గెలుకుతుంటారు, వాళ్ళే చెడగొడుతుంటారు నిన్ను.
తప్పులేదు మరి నన్ను నా ఇది ఇన్స్టాగ్రామ్ చెప్పకుండా పెట్టేసింది తప్పు కదా, తప్ప కదా.
అదేం అటు తిప్పుతున్నావు? ఆ,
ఎక్కడ తప్పు దొరుకుతుందో అమ్మని పట్టుకుందాం నువ్వు చూడవా?
అవును.
అలాగే ఆగింది, తప్పు ఏమీ లేదు.
ఉమ్, తప్పేం లేదంటావా?
లేదు,
ఏదో చేస్తుంది ఇంతకీ.
పొట్టలో ఏదో ఒకటి పడాలి. ఫుడ్ తక్కువ తింటాను, ఏదో ఒకటి తింటాను.
కాదు, ఇప్పుడు ఎక్కువే తింటున్నావు కనకమ్మో, ఇంతకుముందు తక్కువ తినేదానివి.
అయ్య బాబు రాము రాము,
లేదు వామ్మో, నువ్వు ఘోరంగా ఉన్నావు. నువ్వు మొన్నటి వరకు ఫుడ్ తక్కువ తినేదానివి.
ఒళ్ళు వచ్చేసానంటావు ఇప్పుడు.
ఆ పలావ్ వండిన ఆ రోజు నుంచి చూస్తున్నా నేను నిన్ను.
సో నేను ఏం తిన్నా చూస్తా ఉంటున్నావు అనమాట నువ్వు.
అంతంత అంత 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 తింటున్నావు. ఆ, చూస్తున్నా. ఇదేంది మొన్నటి వరకు ఎంతెంత తినేది, వద్దమ్మో వద్దమ్మో అనేది, ఇదేంది ఎంతెంత ప్లేట్లు వేసుకుని తింటుందని షాక్ అవుతున్నా నేను.
నువ్వు నిజంగానే అంటున్నావా లేకపోతే వీడియోలో అంటున్నావా?
నిజంగానే అంటున్నా.
అయితే అన్నం మానేస్తాను, ఇంక తింటాం అంతే.
లావైపోతున్నావు కనకమ్మ నువ్వు, కూర్చుంటే లేవలేకపోతున్నావు.
ఇక్కడ ఇలా వచ్చినట్టే తింటానమ్మా, బయట ఇంటికాడ ఉంటే లిమిట్, నీరసం వచ్చినా పర్లేదు.
ఉమ్. నిన్న చూడు, ఆ నీళ్లలో పాము వచ్చినప్పుడు కదలలేకపోయాను అక్కడి నుంచి.
ఎలా నీకు మీ అమ్మ కూడా నువ్వేసారు, భలే పరిగెట్టారు అందరూ అని.
నేను
చిన్న పాము కింద అలా పరిగెడతావు నువ్వు?
ఎవడు పరిగెత్తాడు?
అయ్యయ్యయ్యా, ఎవరు పరిగెట్టాడో అనుకో.
నేను ఆల్రెడీ పైనే ఉన్నా, మీరే కింద ఉన్నారు.
నువ్వా?
నేను పైన.
మేమిద్దరమే పైన ఉన్నావా?
ఆ పాము వచ్చే ముందే ఎందుకో నేను పైకి వెళ్ళిపోయినా.
నిజమా? దేవుడు ఉన్నాడు అనమాట. నేను ఓ రక్షణ చేస్తున్నాడు ఏంటంటావు?
ఆ,
ఏం పెడుతున్నావు దేవుడికి?
ఏమో దేవుడిని నా మనస్ఫూర్తి కోరుకుంటూ ఉంటా. నిన్న వాడు అంటనే ఉండు, ఏదో జరుగుద్ది, ఏదో జరుగుద్ది, ఏదో జరుగుద్ది అంటున్నాడు.
ఏమని? అవును, నీ ఇంట్లో జరిగితే ఏదో జరుగుతున్నాడు బాబోయ్. నిజమే, అలాంటి గండాలు ఉంటాయి. అలా వస్తాయమ్మా.
అంటంటే వాడు అంటండు వద్దని. అంటంటే నేనేం చేసినా, అరే నోరు మీరాను అని అంటున్నా నేను. నేను పోయి ఏం చేసినా, పైన నించున్నా ఎందుకో ఆ టైంకి.
ఏమో ఎందుకు వెళ్ళావు నువ్వు
అసలు అక్కడ నించుంది నేనే ఆ పాము ప్లేస్లో.
ఫస్ట్?
ఫస్ట్ నించుందే నేను.
అటు.
అటు మీరందరూ లోపలికున్నారు.
అవును అవును అవును, ఆ పక్క నుంచే వస్తుంది.
అరే నేను ఉన్నా కదరా, నువ్వు కొట్టుకొని పోతే. ఆ, నేను నువ్వు
కానీ ఎందుకు ఆ పక్క నుంచి వస్తుంది, మన పక్క వచ్చిందమ్మా ఎందుకో మరి?
ఎందుకో మరి
రోడ్డు క్రాస్ చేస్తుందేమో కాలది.
ఏమో.
ఈ లోపల వద్దంటే ఇవి వచ్చినాయి మేకలు, వెళ్ళిపోయాయి.
నేనేం చెప్పినా వాడికి, అరే నీకేమన్నా అయితే నేను కాపాడతారా అని ఆడ నించున్నా.
ఏం కాపాడతావు కలిసేసాక?
ఆహా, ఊరికే అలా చెప్పి నించున్నా. అదేంటో ఆ టైంకి నేను పైకి వెళ్ళిపోయినా.
అవును,
అప్పటి వరకు నీళ్ళలో నించున్నోడిని వెళ్ళిపోయినా.
ఆడు ముందే ఎక్కేసాడు.
వాడు చూసిండు చూడు, వాడు ఇంకొకటి చూసి పాము అనగానే ఈడు గొయ్యి అని పరిగెత్తిండు.
ఆడే చూసాడా వీడా? ఎవరు చూసారు అసలు పాముని?
వాడు చూసిండు.
నల్లడా?
వాడు చూసి చెప్పగానే
దెబ్బకి మీ తమ్ముడు అక్కడి నుంచి రోడ్డు ఎక్కేసాడు.
ఉమ్, ఆహా, మా తమ్ముడు కూడా ఇటే ఉండు, నా వెనకే ఉండు.
తర్వాత నేను ఎక్కలేకపోతే లోపు చేపట్టుకున్నాడు.
నేను వీడియో ఎటు తెస్తున్నానో వాడు కూడా అటు వస్తాడు ఫోన్ పట్టుకొని. నువ్వు వాడిని తిడుతున్నావు కదా, ఒరేయ్ వాడిని చూసి నేర్చుకోరా, ఒరేయ్ వాడు చూడరా అన్ని మూలలు తెస్తాడు చూడరా అంటే వాడు నా వెనక తిరుగుతున్నాడు.
అవును అవును అవును.
ఈడు నేను పైనే ఉన్నాం. వాడు నల్లోడేమో అటు పక్క ఉన్నాడు. ఈడు నువ్వే కింద ఉంది.
అవును, మేమిద్దరే కదా.
యాక్టర్లు మరి మేమిద్దరం కింద ఉన్నాం.
ఆ! ఇంగ చూడు. మామూలు కామెడీ కాదు ఇది. ఛీ! ఏంది కనకం అయినా నువ్వు అట్ట కూర వేసుకోవడం ఏంది కనకం?
కూర వేయలేదు పిచ్చోడా,
ఏదో కూర వేసినావు కనకం, బెండకాయ పులుసు ఏదో వేసినావు.
యాక్షన్ చేయకే.
బెండకాయ పులుసే, అది విత్తనాలు కనిపిస్తున్నాయి.
నువ్వు వీడియోలో మాట్లాడుతున్నావు, చిన్నగా మాట్లాడు మరి.
అసలు బెండకాయ పులుసు ఎందుకు వేసుకున్నావమ్మా?
నా పెట్టే తాళం తీస్తివి,
తిండి చూస్తే ఒకసారి నాకు ఏదో అనిపిస్తుంది.
విరక్తి వచ్చేస్తుందంట.
తినకుండా నన్ను చేస్తున్నావో లేకపోతే నువ్వు కావాలని తింటున్నావో ఇష్టమై, మరి ఎందుకు చేస్తున్నావో నాకు అర్థం కావట్లే కనకం.
ఇష్టమయ్యే తింటున్నాను, ఇష్టమయ్యే చేస్తున్నాను.
బెండకాయ పులుసు వేసుకోవాలని ఎట్లా అనిపించింది కనకమ్మా?
కొట్టాననుకో, బెండకాయ పులుసు కాదని చెప్పాను నేను.
ఏంది మరి అది?
మిరపపొడి కారం, అదే దాన్ని ఏమంటారు, ఎండుమిర్చి కాదు, పండు మిరపకాయ చట్నీ.
కాదు, కారం అయితే అట్టుండదు. పండు మిరపకాయ చట్నీ వేసినావా?
కారంగా ఉంటుందని.
అబ్బా, అదేదో పైన వేసుకొని రుద్దొచ్చు కదా, బాగుంటుంది.
నువ్వు తిన్న ఏదైనా ఒకటే,
నువ్వు దోశ వేసి పైన కొంచెం చట్నీ తీసుకొని అట్ట రుద్దినావు అనుకో, సూపర్ ఉంటుంది. నిజం.
ఏది వేసినా అక్కడికే వెళ్తుంది. ఓం భీం బిష్.
అక్కడికి వెళ్తుందిగా. ఈ పిండి తిను, పిండి తాగు, తాగు.
నేను ఎందుకు పెట్టాను?
ఇంకా దాని మీద వండుకోవడం దీనికి
నా పెట్టే తాళం తీస్తివి, అది చాలా కాలం అయ్యింది.
100 సార్లు విన్నావు ఆ పాట.
తర్వాత ఏంటి సాంగు?
అదే సాంగ్.
నీకు వస్తే కదా. ఆడు ఎట్లా వేసుకున్నాడమ్మా వీడు చిన్నోడు, ఏమన్నా ఏగనిచ్చాడా, ఎందుకు వేసుకున్నాడు, నాకు వచ్చేసి అంటున్నాడు. బాబు చూసినా తినలేదు.
తినలేదా వాడు మరి వేసుకొని?
అయ్యో
అదేంది వాడు అడిగి పోయిండు, అడిగి బియ్యం.
అదేంటి బియ్యం లేడు బియ్యం లేదు, ఎప్పుడో వెళ్ళిపోయాడు బయటికి.
వాడు
టిక్కరో టిక్కరో టక్కరో ఏది పిల్లలు అంతే అమ్మా. ఆ ఏజ్లో మీరు ఎన్ని డ్యాన్సులు వేసారో.
నేనున్నంత వరకు ఉన్నాడు ఆడు. నేను పడుకున్న నిద్రలో పోయినా లేచి వెళ్ళిపోయిండు.
అవును అంతే కదా మరి. నెమ్మదిగా వెళ్ళిపోయాడు, చప్పుడు లేకుండా వెళ్ళిపోయాడు.
చూస్తా నన్ను చూస్తా, ఫస్ట్ నన్ను చెక్ చేసుకుంటాడు. ఈ మూమెంట్ ఎట్టుంది, ఇటు తిడతాడా నన్ను తిట్టడా అని చూసుకుంటాడు. ఇటు తిట్టే మూమెంట్ లేదులే అని పరిగెడతాడు.
పరిగెడతాడు,
లేదు తిట్టే మూమెంట్ ఉందా ఇక్కడిక్కడే ఉంటాడు.
ఏమి ఎరగకుండా అలా పడుకున్నట్టు యాక్షన్ చేస్తాడు.
నేను నా పక్కన పడుకున్నాను చూస్తున్నా, నా పక్కన లేడు వాడు.
ఇది ఎండలో వేయాలమ్మా, వాసన వచ్చేస్తుంది.
కనుక నాకు ఈ పిండితో ఒకటేవా?
అదే ఓకే, వద్దా?
నాకు దాంతో వద్దు.
ఓకే, నీ ఇష్టం.
ఓకే.
నా పడుకున్నారేంటి?
ఎవరు లేరు ఆ ముచ్చట్లు చెప్పేవాళ్ళు.
అమ్మ పడుకున్నారు, అమ్మ పడుకున్నారు. అమ్మ మొహం స్నానం లేదు, ఏమీ లేదు ఇవాళ. రెండో రోజునే మెరుపు వచ్చేస్తుంది. ఏంటంటావు?
ఏం మెరుపొస్తుంది?
మెరుపు ఏం మెరుపు అంటే తల మెరుపు.
మెరుప తల మెరుపా? తల మెరుపు కాదు, నువ్వు పెట్టుకున్న రంగు క్వాలిటీకి లేదు, అది ఎవరికైనా వెళ్ళిపోతుంది.
మరి ఏంటంటే నాది పెట్టుకున్నాను, మీది పెట్టుకున్నాను, వెళ్ళిపోతుంది. లే.
ఏమో మరి ఎందుకు.